హలో అండి, నెక్స్ట్ వచ్చేసి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్ అండి. సో ఇది మన దగ్గర కస్టమైజేషన్ జరిగినటువంటి లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో మనకి ఇది వచ్చేసి మనం హ్యాండ్స్ బటర్ఫ్లై హ్యాండ్స్ ఈ విధంగా butterfly double layer butterfly sleeves పెట్టించడం జరిగింది. సో యోక్ వచ్చేసి మనం ఈ విధంగా తీసుకున్నామండి. సో చాలా బాగుంది కదా. అండ్ ఫ్రిల్ స్టైల్ కింద కూడా మనం ఇంకో ఫ్రిల్ అనేది మనం అటాచ్ చేసామన్నమాట. ఫ్రిల్ స్టైల్ కింద ఫ్రిల్స్ వేసి violet with yellow combination. So customization చేసినవి మన దగ్గరే కస్టమైజేషన్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. సో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఇవైతే. ఓకే, ఈ విధంగా వైలెట్ విత్ ఎల్లో కాంబినేషన్ అండి. సో బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇవి. సో ఎవరి సైజ్కి వాళ్ళకి కస్టమైజేషన్ చేసి ఇస్తాము. M to double X L sizes. Okay, so గేరా కూడా మనం ఈ విధంగా ఎక్కువగా పెట్టించేసి ఫ్రిల్స్ పెట్టించేసి yoke part with butterfly hands పెట్టించేసి చేయడం జరిగింది. సో లెంత్ వచ్చేసి మనకి.